ధనలక్ష్మి ఎవరు ఆఫీస్కి వెళ్ళిపోతే ఏమవుతుంది ఆఫీస్ అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి ప్రకాష్ అయితే నువ్వెప్పుడే ఆఫీస్ బాధ్యతలు తీసుకున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు అని అంటే ఎవరు తీసుకున్నా తీసుకోకపోయినా నేను మాత్రం విడిచిపెట్టలేదు మా అమ్మాయి గారు. కంపెనీ బాధ్యతలు తీసుకోవాలని కళ్యాణ్కి పట్టుబట్టి ఇచ్చామా, ఇప్పుడు కళ్యాణ్ ఆఫీస్కి వెళ్ళనంటే ఎలా అవుతుంది, ఆఫీస్ పరిస్థితి ఏంటి అని అనామిక అంటూ ఉంటుంది. ఆ మాటలు నువ్వే అడుగుతున్నావా అమ్మా అని ప్రకాశం అడుగుతూ ఉంటాడు. నా కొడుకు ఏ తప్పు చేయకుండా తను జైలుకి పెట్టావు, అలాంటి నువ్వు అలాంటి మాట్లాడుతున్నావా, మీ అత్త నీకు సిగ్గు లేకుండా సపోర్ట్ చేసినా నేను మాత్రం నిన్ను మాత్రం సపోర్ట్ చేయను అని అంటూ ఉంటాడు. వాడు నీకు నచ్చింది వాడు చేశాడు, కానీ వాడిని జైల్లో పెట్టావు, అలాంటిది వాడు నిన్ను ఎలాగ భార్యగా స్వీకరిస్తాడు అనుకుంటున్నావు, వాడు ఆఫీస్కి వెళ్ళడు, వాడికి నచ్చిందే చేస్తాడని ప్రకాశం అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఏంటి మీరు మాట్లాడుతుందంటే ఎవరో చెప్పడం ఏంటి, నేను చెప్తున్నాను, నేను ఆఫీస్కి వెళ్ళను అనామిక, నువ్వు నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, అలాంటిది నువ్వే నన్ను అర్థం చేసుకోలేదు, అప్పు నేను మాట్లాడితే ఏదో ఉందని సంబంధం కట్టా, అలాంటి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టా, అలాంటి నేను నిన్ను ఎలా నువ్వు ఇచ్చేస్తాను అనుకుంటున్నావు, నేను ఇప్పుడు చెప్తున్నాను విను, నేను నాకు నచ్చిందే చేస్తాను, ఎవరికో నచ్చింది చేయను, మొన్నటి వరకు నీకు నచ్చింది చేశాను, కానీ నేను ఇప్పుడు ఎవరికి నచ్చింది చేయను, నేను ఆఫీస్కి వెళ్ళను, నాకు నచ్చినట్లుగా నేను కవితలు రాస్తాను అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి అనామిక అయితే ఏడుస్తూ ఏంటి కళ్యాణ్ అలా మాట్లాడుతున్నావు అంటే మరి ఎలా మాట్లాడాలి చెప్పు నువ్వు చేసిన దానికి అని అయితే అంటూ ఉంటాడు. అయితే ఆఫీస్కి ఎవరు వెళ్తారు, ఆఫీస్ని ఎవరు చూసుకోకపోతే ఆఫీస్ పరిస్థితి ఏంటి అని అపర్ణ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి ఆ సమస్య నాది కాదు పెద్దమ్మ నీది అని గట్టిగా అంటూ ఉంటాడు కళ్యాణ్.